హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు నాకు ఎంతో ఇష్టమైన ఒక పర్సన్ని కలవడానికి వెళ్తున్నాను. బేసిక్గా ఏంటంటే పూర్విక టైంలో బాలింతరాలు ఉన్నప్పుడు ఫిఫ్త్ మంత్లో మాత్రమే నేను ఆ పూర్వికని ఎత్తుకొని మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను నిద్ర చేయడానికి. మిగతా టైంలో ఎక్కడికి వెళ్ళలేదు, ఒక హాస్పిటల్ తప్పితే. బట్ హిత్వికాని ఎత్తుకొని ఇంక తిరుగుతానే <laughs> ఉన్నాను. సో ఈ రోజు అయితే మీ అందరికీ తెలిసిందే sameera Shareef. మీరు ఆల్రెడీ తన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండొచ్చు, వీడియోస్ చూస్తూ ఉండొచ్చు. చాలా మంచి పర్సన్ అన్నమాట. సో ఫస్ట్ టైం మీట్ అవుతున్నా, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు అంతలా చెప్పాను అనేది ఫుల్ వ్లాగ్ చూడండి, మీకే అర్థమవుతుంది. ఏదైనా రీజన్ లేకపోతే నేను అంతలా చెప్పాను. సో మొత్తానికైతే sameera ఇద్దరు పిల్లల్ని ఎత్తుకుని ఎంత బాగా హ్యాండిల్ చేస్తుందో. నాకైతే భయం అలా ఎత్తుకోవాలంటే, బట్ sameeraకి భయం లేదు, ఏమీ లేదు. చాలా డేరింగ్ అండ్ డాషింగ్ గర్ల్ తనైతే. నేనైతే ఆమీర్ని ఎత్తుకున్నాను, పడుకొనే ఉన్నాడు. సో చాలా సైలెంట్ అన్నమాట ఆమీర్ అయితే. ఇంకా మా పూర్వికైతే చాలా హ్యాపీగా ఉంది. sameera ఒక బ్యాగ్ గిఫ్ట్ ఇచ్చింది. చిన్నపిల్లలకి గిఫ్ట్స్ ఇస్తే తెలియని ఒక హ్యాపీనెస్ వస్తానే ఉంటుంది. అర్హాన్ అయితే ఎక్కడ వాళ్ళ తమ్ముడిని తీసుకెళ్ళిపోతానని చెప్పి నా వెనకాలే తిరిగేవాడు. అది బాండింగ్ అంటే. మొత్తానికైతే మా పూర్విక ఆమీర్ని ఎత్తుకునింది. పిల్లల్ని కూడా బాగానే హ్యాండిల్ చేస్తుంది, చిన్నపిల్లల్ని బాగా ఎత్తుకుంటుంది. ఇంకా sameeraతో కొంచెం టైం అయితే స్పెండ్ చేశాను, చాలా హ్యాపీ అనిపించింది. మంచి పర్సన్ అన్నమాట. ఇంకా కొంచెంసేపు అర్హాన్ని ఎత్తుకున్నాను. సో అబ్బాయి ఉంటే ఇలా ఉంటుంది అనిపించింది నాకైతే. ఇంకా ఇంటికి వెళ్ళిపోయే టైం అయిపోయింది కాబట్టి వచ్చేస్తాము. That's for mini vlog.